Welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో మెంతుల పులుసు. దానికి కావాల్సిన ఐటమ్స్ కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, మెంతులు. స్టవ్ మీద బాండి పెట్టుకుని మెంతులు వేసుకోవాలి. మెంతులు మాడనివ్వకూడదు, దోరగా వేగాలి. మెంతులు గోల్డిష్ కలర్ వచ్చే వరకు వేయించాను. ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తరిగి పెట్టుకుని ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు త్వరగా వేగితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. చిటికెడు పసుపు వేసుకున్నాను. తగినంత కారం. జస్ట్ 1 మినిట్ పచ్చివాసన పోయేదాకా ఇలా వేపుకున్నాను. ఇంకా దీంట్లో చింతపండు పులుసు కూడా వేసుకున్నాను. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వాటర్ వేసుకున్నాను పిసుక్కుని. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. మెంతుల పులుసు చాలా చాలా అండి. బాలింతరాలు పాలు పడతాయి. బాగా వేడి చేసిన మెంతుల పులుసు వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంగోండి పులుసు అయితే ఇలా దగ్గర పడుతుంది. ఇందులో నేను 4 గుడ్లు వేస్తున్నాను. గుడ్లు వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు. మెంతుల పులుసు అంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి పులుసు తెలుసో నాకు తెలియదు, కానీ మేమైతే మంత్లీ ట్వైస్ అయినా ఈ పులుసు పెట్టుకుంటాము. ఆరోగ్యానికి ఎంతో మేలుకరమైనది మెంతుల పులుసు. ఫైనల్గా మెంతుల పులుసు రెడీ అయింది. దీంట్లో నేను కొన్ని గుడ్స్ యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టం, గుడ్లు యాడ్ అయినా చేసుకోవచ్చు, లేదా ఉత్తిగా మెంతుల పులుసు అయినా పెట్టుకోవచ్చు. ఎంతో ఆరోగ్యకరమైన మెంతుల పులుసు ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా వేడి చేస్తే బాగా చలవ చేసిద్ది. ఒక రకంగా మిడిల్ క్లాస్ కర్రీ, తక్కువ ఖర్చుతో ఫ్యామిలీ కర్రీ అయిపోయిద్ది ఇది. ఓకేనండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీలో ఎంతమందికి కర్రీ తెలుసో. మా ఛానల్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల అనేక మందికి మా ఛానల్ రీచ్ అవుతుంది. సపోర్ట్ చేయండి. Okay, bye.